హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి Banana juice అండి. హెల్తీగా చాలా టేస్టీగా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్తీగా బనానా కూడా హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే విజిట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి రెసిపీస్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా. ముందుగా దీనికోసం మిక్సీ జార్ తీసుకోవాలండి. తీసుకుని నేను టూ బనానాస్ అయితే తీసుకుంటున్నాను అండి. నేను వచ్చేసి చక్కెర గేళి అయితే తీసుకుంటున్నాను. అయితే ఈ రెండు చక్కెర గేళి తీసుకొని కట్ చేసుకుని ఇందులో చక్కెర గేళి ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కదండి, అలాగే ఇందులో ఖర్జూరం అయితే వేసుకోవాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ అయితే ఖర్జూరం వేసుకోవాలి. గింజ తీసిన ఖర్జూరం వేసుకుని వన్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఫస్ట్ మీరు ముందే మిల్క్ వేసేస్తే కరెక్ట్గా బ్లెండ్ అవ్వదండి ఖర్జూరం ఇవన్నీ. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా నేను రెండు చక్కెర కేళీకి గ్లాసున్నర మిల్క్ అయితే వేసుకున్నా అండి. చిక్కగా ఉంటే చక్కెర కేళీ జ్యూస్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కూలింగ్ మిల్క్ వేసుకుని కొంచెం తేనె వేసుకుని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్లాస్ తీసుకుని మనం ఏ గ్లాస్లో అయితే సర్వ్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో కొద్దిగా తేనె చుట్టూరు స్ప్రెడ్ చేసుకోవాలండి. తేనె వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుని జ్యూస్ అయితే వేసుకొని ఇలా గ్లాస్లో వేసుకోవాలండి. వేసుకుని దీనిపైన కొంచెం తేనెతో గార్నిష్ చేసుకోవాలండి. తేనెతో కొంచెం గార్నిష్ చేసుకుని దీనిపైన వాటర్ మిలన్ సీడ్స్ అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. మీరు ఈ జ్యూస్లో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసి మిక్సీ పట్టుకోవచ్చండి. జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవడం కూడా హెల్తీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు అలా అయినా చేసుకోవచ్చు. మీరు షుగర్ కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. నేను ఈ విధంగా వాటర్ మిలన్ సీడ్స్ అలాగే కట్ చేసుకున్న ఖర్జూరంతో అయితే గార్నిష్ చేసుకుంటున్నా అండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Banana juice అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. Thanks for watching.